శైలజ, నేను గోండి జాతికి చెందిన అమ్మాయిని. గోండిలో గుస్సడి ఉంటుంది, డెంస, కేల్, పెర్రె, గేరా ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఈ గేరా, కేల్, పెర్రె, ఈ డెంస అన్నీ గుస్సడిలో ఉంటాయి అన్నట్టు. ఈ పెర్రె ఎప్పుడు చేస్తారంటే దేవుణ్ణి ఎప్పుడైతే మొక్కుకుంటారో అప్పుడు ఈ పెర్రె డ్యాన్స్ చేస్తారు అన్నట్టు. ఈ కేల్ ఎప్పుడంటే నైట్ టైంలో చేస్తారు. నైట్ టైంలో అందరు వచ్చినప్పుడు, గ్యాదర్ అయినప్పుడు అందరినీ కొంచెం రిలీఫ్గా కొంచెం నవ్విపిస్తూ నవ్విపిస్తారు అన్నట్టు. బాగా జోక్స్ చేస్తారు. ఇంకా దా దాంట్లో కూడా ఒక ఉంటుంది అన్నట్టు, అంటే ఒక అర్థం ఉంటుంది అన్నట్టు కేల్లో. ఇంకా డెంస ఎప్పుడంటే ఆ మ్యారేజెస్లో కూడా చేస్తారు అన్నట్టు అందరు కలిసి. ఇంకా గేరా ఎప్పుడంటే మన అమ్మ అమ్మ వాళ్ళు, పెద్దవాళ్ళు, అది కూడా గుసడిలోనే వస్తుంది. అందరు చేసినప్పుడు ఇట్లా ఇట్లా పట్టుకొని చేతులకు ఒకరికొకరు పట్టుకొని చేస్తారు అన్నట్టు దీంతో. ఇంకా ఇక్కడ గుసడిలోనే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కూడా వేసుకుంటారు ఆ గెటప్ అన్నట్టు. ఆ గెటప్ ఎట్లా వాళ్ళని ఏమంటారు, పోరీలు అని అంటారు. వాళ్ళు ఏమంటే ఒక గుమల అని అంటారు, అది పట్టుకొని చేస్తారు అన్నట్టు. ఆ పెద్ద దేవుళ్ళే. ఇంకా.